Hello all, I'm Vani, clinical dietitian, Kolors Health Care Private Limited. ఈరోజు మనం డిస్కస్ చేయబోతున్నాం వెయిట్ లాస్ కోసం చాలామంది ఫాలో అయ్యే డైట్ గురించి. I think మీ అందరికీ తెలుసు, ఇది Intermittent Fasting అనమాట. So most of the people మనం చూస్తూ ఉంటాం, ఫ్రెండ్స్లో కానీ కలీగ్స్లో కానీ లంచ్లో ఫుడ్ తీసుకోవట్లేదు, సో లేదా బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేశాను, సో ఇలాంటి థింగ్స్ అన్నీ చెప్తూ ఉంటారు. Intermittent Fasting అనేది ఎలా ఉంటుంది అంటే పర్సన్ టు పర్సన్ వేరీ చేసుకోవచ్చు. 24 అవర్స్ ఖచ్చితంగా మీల్ టు మీల్ గ్యాప్ అనేది ఉంటుంది ఇక్కడ ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్లో. లైక్ ఏంటి అంటే మనం ఈరోజు లంచ్లో ఫుడ్ తీసుకున్నాము అంటే అగైన్ రేపు లంచ్లోనే ఫుడ్ తీసుకోవడం ఉంటుంది. లేదా బ్రేక్ఫాస్ట్లో ఫుడ్ తీసుకున్నాము అంటే అగైన్ బ్రేక్ఫాస్ట్లోనే ఫుడ్ తీసుకుంటూ ఉంటాము. సో ఈ బేసిస్లో అనేది జరుగుతూ ఉంటుంది. అండ్ వన్ మోర్ థింగ్ వచ్చేసి కొంతమంది ఏం చేస్తుంటారంటే 8 అవర్స్ గ్యాప్ పెట్టుకుంటారు, లేదు 16 అవర్స్ గ్యాప్ పెడతారు ఫుడ్కి food, meal to meal. So అంటే ఈ యొక్క గ్యాప్ పీరియడ్లో వాళ్ళు ఎలాంటి ఫుడ్ తీసుకోరు. సో ఎలాంటి కార్బోహైడ్రేట్ ఫుడ్ కానీ ఎలాంటి ఫుడ్ అనేది వాళ్ళు ఇంక్లూడ్ అనేది చేయరు. సో ఈ బేసిస్లో కంప్లీట్గా మీల్ అనేది స్కిప్ చేస్తూ ఉంటారనమాట. కొంతమంది 8 అవర్స్ కూడా చేయొచ్చు. లైక్ 5:2 అనేది కూడా మనం ఎక్కువగా చూస్తూ ఉంటాం. లైక్ ఏంటి అంటే వీక్లో 5 డేస్ అనేది మంచిగా ఫుడ్ తీసుకుంటారు, 2 డేస్ కంప్లీట్గా 24 అవర్స్ మనకి వాళ్ళు ఫుడ్ అనేది స్కిప్ చేస్తూ ఉంటారు అనమాట. So this is the way they will do అనమాట Intermittent Fasting. అదర్వైజ్ కొంతమంది ఎలా అంటే డే బై డే లైక్ చేస్తూ ఉంటారు. అంటే ఈరోజు నుంచి నెక్స్ట్ డే వరకు 24 అవర్స్ వరకు ఫుడ్ తీసుకోరు. అంటే బ్రేక్ఫాస్ట్ నుంచి రేపు అగైన్ బ్రేక్ఫాస్ట్ వరకు ఎలాంటి ఫుడ్ తీసుకోకుండా ఉండడం, and next day as usual అనమాట. వాళ్ళు ఎలా అయితే డైట్ తీసుకుంటారో జనరల్గా వాళ్ళ డైట్ అనేది తీసుకుంటూ ఉంటారు. అండ్ అగైన్ నెక్స్ట్ డే వాళ్ళు అగైన్ చేస్తూ ఉంటారు. Like breakfast next day breakfast వరకు కూడా మనకు వాళ్ళు ఎలా అయితే Intermittent Fasting ఫుడ్ మీల్ అనేది స్కిప్ చేయాలనుకుంటారో సో ఈ వేస్లో చేస్తూ ఉంటారనమాట. Intermittent Fasting అనేది ఒక్కొక్కరు వాళ్ళ వే ఆఫ్లో వాళ్ళు వాళ్ళ యొక్క టైమింగ్స్ని బట్టి అండ్ వాళ్ళ యొక్క షెడ్యూల్ని బట్టి వాళ్ళు ఇలాగా చేస్తూ ఉంటారు. And depends on their weight, వాళ్ళ యొక్క గైడెన్స్ ఏదైతే అనుకుంటున్నారో వాళ్ళు సో ఆ బేసిస్లో కూడా చేస్తూ ఉంటారు. Intermittent Fasting వల్ల వెయిట్ లాస్ అయితే ఉంటుంది. బట్ మ్యాక్సిమం మనం చెప్పాలి అంటే ఇక్కడ జరిగేది మనకి ఏంటి అంటే వెయిట్ లాస్ అనేది కాదండి, ఎక్కువగా మజిల్ లాస్ అవుతూ ఉంటుంది. సో లాంగ్ టైం మనకి Intermittent Fasting అనేది అంతగా సజెస్టబుల్ అయితే కాదు. బెనిఫిట్స్ కనుక మనం చూసినట్లయితే కనుక ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్లో అయితే మనకి కనిపిస్తాయి. ఏదైనా సరే సెల్ ఇంటర్నల్గా సెల్ రిపేర్కి మనకి హెల్ప్ అవుతుంది అండ్ బీపీని కూడా కంట్రోల్ చేస్తుంది. అండ్ వన్ మోర్ థింగ్ వచ్చేసి ఏంటి అంటే బ్రెయిన్ హెల్త్కి కూడా చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది అండి ఇది. సో మనకి లైఫ్ స్టైల్ కూడా మనకి కొంచెం చేంజెస్ చేసుకోవాలి అనుకునే వాళ్ళు కూడా ఏంటి అంటే వన్స్ ఇది స్టార్ట్ చేయడం కానీ చేస్తే కనుక లైక్ కాన్షియస్గా వాళ్ళు చేయడం అనేది స్టార్ట్ చేస్తారు. Intermittent Fasting వలన వచ్చే డిసడ్వాంటేజెస్ కూడా ఉన్నాయండి. దీన్ని కూడా దృష్టిలో పెట్టుకొని దీన్ని లాంగ్ టైం చేయకపోవడమే మంచిదండి. Because ఏంటి అంటే మనకి లైక్ మనకి ఏంటి అంటే ఇది మనము లాంగ్ టైంలో చేస్తున్నట్లయితే కనుక ఎర్లీ ఎర్లీ టైమ్స్లోనే మనకి వేరే ఇష్యూస్ అనేది వస్తూ ఉంటాయండి. లైక్ ఏంటి అంటే లైక్ డయాబెటీస్ ఉన్న వాళ్ళైతే మాత్రం ఇది అస్సలు చేయకూడదండి. లైక్ because ఏంటి అంటే వాళ్ళు ఎవ్రీ థర్డ్ అవర్లీ సంథింగ్ చిన్న మీల్ అయినా వాళ్ళు తీసుకోవాలి. సో ఇలాగా Intermittent Fasting లాగా 8 hours like above 6 hours వాళ్ళు ఫుడ్ తీసుకోకుండా ఉండడం అనేది వాళ్ళకి అసలు సూట్ కాదు. Because ఏంటంటే it's too dangerous కూడా. సో డయాబెటీస్లో ఉన్న వాళ్ళు తీసుకోకూడదు. Because ఏంటంటే షుగర్ లెవెల్స్ అనేవి ఒకేసారి డ్రాప్ అవ్వడం వల్ల సో వాళ్ళు కొంతమంది ఏంటి అంటే సడన్గా కింద పడిపోవడం, అది అగైన్ ఇంకా వేరే లాగా వాళ్ళకి ప్రాబ్లం అవ్వచ్చు. కొంతమందికి ఇది ఇంటర్నల్గా ఇన్ఫ్లమేషన్ కానీ కలిగించవచ్చు. 24 అవర్స్ వరకు ఏమీ తినకపోవడం వల్ల నెక్స్ట్ వాళ్ళు చాలా ఫుడ్ క్రేవింగ్స్ ఉండడం, దానివల్ల ఏంటి అంటే ఓవర్ ఈటింగ్ అనేది అవుతుంది. వన్స్ ఒకసారి అలాగా అడిక్ట్ అయిపోయిన వాళ్ళు ఏంటి అంటే ఈవెన్ కామన్గా కూడా తీసుకోవడానికి కూడా ఛాన్సెస్ ఉంటుంది అనమాట. సో లైక్ కొంతమందిలో మనం చూస్తూ ఉంటాం కార్టిసాల్ ప్రాబ్లమ్స్ అనమాట. సో మనం ఏదైతే ఇది తీసుకుంటున్నామో ఫుడ్ అనేది ఇలా తీసుకోకుండా చాలా టైం పీరియడ్ ఆఫ్ ఉన్నప్పుడు లైక్ ఏంటి అంటే కార్టిసాల్ హార్మోన్ అనేది లెవెల్స్ అనేది బాడీలో పెరుగుతూ ఉంటాయి అన్నమాట. సో కార్టిసాల్ అనేది ఏంటి అంటే స్ట్రెస్ హార్మోన్ అండి జనరల్గా. సో ఇది ఏంటి అంటే ఇది మన బాడీని ఏదైతే ఉంటుందో అది కంట్రోల్ చేయడానికే, స్ట్రెస్ని కంట్రోల్ చేయడానికే అది మనకి ఉంటుంది. బట్ the thing మనకి ఏంటి అంటే ఇది లాంగ్ టైమ్గా ఉంటే గనక ఇది బ్యాడ్ ఎఫెక్ట్ని మనకి చూపిస్తుంది. కాబట్టి మ్యాక్సిమం ఏంటి అంటే Intermittent Fasting అనేది మనకి అంతగా సూటబుల్ కాదు అనేది నేను చెప్తాను. అండ్ కొంతమందిలో ఎర్లీ స్టేజ్లోనే ఫుడ్ ఇంటాలరెన్స్ కూడా స్టార్ట్ అవుతుంది. లైక్ ఏంటి అంటే లైక్ ఒక 2 డేస్ అలాగా మనము మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఏమీ ఫుడ్ తీసుకోకుండా డైరెక్ట్గా నెక్స్ట్ డే మనం కొన్నిసార్లు మీల్ తీసుకున్నప్పుడు మన బాడీ యాక్సెప్ట్ చేయదు. సమ్ పీపుల్ మనం చూస్తూ ఉంటాం, లైక్ వామిటింగ్ కండిషన్ కానీ, లేదంటే నాజియా కండిషన్ కానీ, లేదంటే గ్యాస్ ఫామ్ అయిపోయిన ఫీలింగ్ కానీ అలా ఉంటా ఉంటుంది. ఇదంతా చూస్తే కనుక ఏంటంటే ఇంటాలరెన్స్ లక్షణాల కిందకి వస్తాయి అన్నమాట. సో Intermittent Fasting అనేది ఏదైతే ఉంటుందో మనకి అడ్వాంటేజెస్ ఏదైతే ఉన్నాయో డిసడ్వాంటేజెస్ కూడా ఉన్నాయి. కాబట్టి so as per medical advisor ఎవరైతే ఉంటారో, క్లినికల్ డైటీషియన్ కానీ, లైక్ రిజిస్టర్డ్ డైటీషియన్ కానీ, న్యూట్రిషనిస్ట్ ఎవరైతే చెప్తారో వాళ్ళ గైడ్లైన్స్ని బేస్ చేసుకుని ఫాలో చేయాల్సి ఉంటుంది. అండ్ బేసిక్గా షుగర్స్ కూడా మానిటర్ చేసుకుంటూ ఉంటే చాలా మంచిదండి ఎవరైతే చేస్తున్నారో. సో నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ మీ అందరికీ హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. So follow the same thing and eat healthy, stay healthy. Thank you.